హాయ్ గాయస్, నేను మీ స్వప్న. ఇప్పుడు నేను ఇవాళ నా ఫస్ట్ ఛానల్ ఏం జరిగిందో ఇది మీ అందరికీ షేర్ చేద్దామని చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూసారనుకోండి, మీరు కూడా ఆ తప్పు చేయకుండా ఉంటారని నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. నేను ఏం చేశానంటే ఫస్ట్ తెలియక ఏ కంటెంట్ పడితే ఆ కంటెంట్ పెట్టేదాన్ని. నాకు ఫస్ట్ అయితే ఎడిటింగ్, థంబ్నెయిల్స్ ఏమీ రాకపోయేది. ఛానల్ అయితే ఓపెన్ చేసినాను, వీడియోలు అయితే పెట్టినా అంటే పెట్టినా, కానీ నేను ఎలాంటిది చేస్తున్నానో నాకైతే తెలియలేదు. తర్వాత తర్వాత మన టెక్ ఛానల్ ఉన్నాయి కదండి, మధు గారిది, మాధురి గారిది, వీళ్ళవి చూసి చూసి చిన్నగా నేర్చుకున్నాను. కానీ అప్పుడు కూడా నాకు అసలు తెలియకపోయేది ఎలాంటి కంటెంట్ వాడాలి, ఎట్లా పెట్టాలి, మనకు ఎలా పెడితే వ్యూస్ వస్తుంది అన్నది తెలియపోకుంటే ఎలా ఏవి పడితే అవి పెట్టేదాన్ని, ఇంట్లో జరిగేటి అలాంటివి పెట్టేదాన్ని. అయితే ఒకరోజు ఏం చేసిందంటే ఇవన్నీ కాదని ఇక పొడుపు కథలు అన్నది స్టార్ట్ చేసినాను. పొడుపు కథలు పెట్టినాక యూజ్ అన్నది బాగానే వస్తుంది, 200 300 అట్లా వస్తుంది. వచ్చినప్పుడు ఏం చేసినానంటే మాకు సబ్స్క్రైబర్స్ అన్నది పెరగట్లే. అన్నారు కదా షార్ట్ వీడియోలు కూడా పెట్టండి అప్పుడు సబ్స్క్రైబర్స్ పెరుగుతారంటే, ఇక నేను ఈ ఆఫ్ చేసి షార్ట్ వీడియోలలో మన సీరియల్ అవి పెట్టినాను. పెట్టినాక ఏమైందంటే అసలు అయితే ఏం చేసినానంటే ఇప్పుడు ఆ సీరియల్ వాళ్ళే అవి ఇవి అన్నట్టు పెట్టిన కంటెంట్ మార్చేసిన. కంటెంట్ మార్చేసరికి ఏమైందంటే నాకు వ్యూస్ అన్నది చాలా చాలా తగ్గిపోయింది. ఒక్కరు ఇద్దరు అట్లా చూసేవాళ్ళు, అసలు కంటెంట్ పడిపోయింది మీది అని నాకు మెసేజ్లు కూడా పెట్టారు. మెయిల్ పెట్టేశారు, యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చేసింది, అసలు మీ ఛానల్ డౌన్ అయిపోయింది, మీ వీడియో మీ కంటెంట్ మార్చారు అది ఇదని ఎట్ట పడితే అట్ట పెట్టేశారు. పెట్టినాక ఇక నాకు చాలా భయం వేసింది, ఏంటి నేను అనవసరంగా కంటెంట్ మార్చేసిన ఏందా అనిపించింది అసలు. అంటే నేను చేసిన తప్పు మీరు కూడా చెయ్యకూడదని నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇక ఆ ఛానల్ నాకు పోయింది. పోయినాక ఏం చేసినానంటే ఇక కొత్త ఛానల్ పెట్టినాను. దీంట్లో అన్నా నాకు కంటెంట్ కరెక్ట్గా పెట్టాలని ఫిక్స్ అయిపోయినాను. ఒక నెల రోజులు గ్యాప్ ఇచ్చి నేను మొత్తం నేర్చుకున్నాను. టైటిల్స్, థంబ్నెయిల్స్, కంటెంట్ ఎలాంటిది పెడితే జనాలు చూస్తారు, నేమ్ ఒక్కసారి నేమ్ కూడా నేను ఊరికే మార్చేదాన్ని ఆ ఛానల్కి. ఒకసారి ఫస్ట్ అయితే మిడిల్ క్లాస్ వేణు రోహిత్ అని పెట్టిన, తర్వాత ఇంకో నేమ్ మార్చిన, ఇంకో నేమ్ మార్చిన, అట్లా కూడా చేయకూడదంట. నాకైతే తెలియక చేసినాను. మీరు కూడా ఎవరైనా అట్లా చేసే వాళ్ళు ఉంటే ఆ మిస్టేక్ అన్నది చేయకండి. మనకు వచ్చే సబ్స్క్రైబర్సే చాలు, మనకు వచ్చే ఒరిజినల్ వ్యూస్ చాలు. వ్యూస్ కోసం మనం ఎక్కువ వ్యూస్ రావాలి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలని మనం ఊరికే వాళ్ళు ఇది పెట్టారు వీళ్ళు అది పెట్టారని మనం పెట్టినా కూడా రాదండి. మన ఛానల్ మనకే ప్రాబ్లం అవుతుంది. మనకు జెన్యూన్గా వచ్చేదే చాలు అనుకుని పెట్టుకోవాలి కానీ ఎక్కువ ఆశపడకూడదు, ఎవరి మీద డిఫరెంట్ పడకూడదు, మనకు వచ్చేదే చాలు అనుకోవాలి.
అయితే నాకు ఆ ఛానల్లో యూట్యూబ్ నుంచి మెయిల్ కూడా పంపించారు, మీ తమ్నేల్ బాగుంటలేదు, మీరు ఊరికే కంటెంట్ మారుతున్నారు, నేమ్స్ మారుతున్నారు, అలా చేయకూడదు అది ఇదని పంపించేవాళ్ళు. అయితే తర్వాత ఇక అవన్నీ చూసి అవన్నీ చదివినాక నాకు అర్థమైంది ఏంటంటే కంటెంట్ అన్నది ఒకటే విధంగా ఉండాలి. మనం వ్లాగ్స్ అని పెట్టినప్పుడు వ్లాగ్స్ అనే పెట్టుకోవాలి. వ్లాగ్స్ అంటే ఇక అన్నీ పెట్టుకోవచ్చు, కానీ వేరే కంటెంట్ మనం పెట్టి మళ్ళీ మార్చినాం అనుకో, మళ్ళీ మనం చికాకు పడతామండి. నాకు జరిగింది, నా ఛానల్లో జరిగింది కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కొత్త ఛానల్ పెట్టినాను, Swapna vlogs 123. నేను దీంట్లో కూడా ఇప్పుడు పొడుపు కథలే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరి సపోర్టు నాకు ఉండాలి. కానీ నేను చేసిన పొరపాటు మాత్రం మీరు కొత్త ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం అస్సలు చేయకండి. మనకు జెన్యూన్గా రావాల్సిన వ్యూజే మనకు చాలు. మనకు 1000 సబ్స్క్రైబర్స్కి ఇచ్చారు కదా, 1000 సబ్స్క్రైబర్స్కు 4000 వాచ్ టైం గురించే మనం చూడాలి. కానీ ఈ షార్ట్ వీడియోలు పెట్టుకోవాలి, పెట్టొద్దని అనట్లేదు, కానీ షార్ట్ వీడియోలకు వచ్చే వ్యూస్ ఏం మనకు అంత ఇది రాదు. మన ఓన్ వాయిస్ అయి ఉండాలి, ఓన్ వీడియో అయి ఉండాలి. వేరే వాళ్ళ వీడియో మీద కూడా మనం డిఫరెంట్ అయ్యి ఉండకూడదు. వేరే వాళ్ళ వీడియోస్ కూడా మనం డౌన్లోడ్ చేసుకొని మన ఛానల్లో పెట్టకూడదు. గ్రీన్ స్క్రీన్ అంటారు చూడండి, ఆ వీడియోస్ కూడా మనం చేయకూడదు. అంటే ఒకటి రెండు చేయొచ్చు, కానీ ఇంకా పొద్దాక అదే వీడియో అయితే చేయకూడదంట. నేను ఎక్కువ ఇక మధు టెక్ ఛానల్ను, మాధురి గారి ఛానల్సే ఫాలో అవుతున్నాను. వాళ్ళ ఛానల్స్ నుంచి వాళ్ళు చెప్పినట్టుగా నేను ఫాలో అవుతున్నాను. వాళ్ళని ఫాలో అయిన కాడి నుంచి నాకు కొద్దిగా ఇప్పుడు పర్వాలేదు. నా సెకండ్ ఛానల్కి మీరు అందరు సపోర్ట్ చేయాలి, మీరు అందరు సపోర్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలి, మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదన్నా కావాలంటే, మీకు ఏదన్నా డౌట్లు అవి ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. మీరు ఏదైనా వీడియో చేసి పెట్టమన్నా కూడా చేసి పెడతాను. Thank you, bye friends.